వచ్చే ఫ్రూట్స్ తీసుకోండి. చెట్టు కొన్ని కాయలు కాసింది, సరే కొన్ని తెంచుకోండి, మళ్ళీసారి దానికి ఇంత ఎరువేయండి, దానికి నీళ్లు పట్టురు, మళ్ళీసారి మంచి పంట తీసుకోరు. మీరు మేము దీన్ని ఎండబెట్టం, దీనికి నీళ్లు లేవు, దీనికి ఎరువు లేదు, ఏంది లేదు, కాసిన కాయలు కూడా తెంచుకొని బాగా కాసినప్పుడే తెంచుకుంటాం అంటే ఎవరికి నష్టం మిత్రులారా? మీరు అంటే విజ్ఞతతో ఆలోచన చేయండి. మాకెవ్వరికి రాంగ్ ఇంటెన్షన్స్ లేవు. ఎందుకు లేవు అంటే రాహుల్ గాంధీ గారి కమిట్మెంట్ ఇది. ఈ కమిట్మెంట్ రాహుల్ గాంధీ గారిది. ఆ కమిట్మెంట్ని ఫుల్ఫిల్ చేయడమే నా బాధ్యత, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి బాధ్యత, పొన్నం గారి బాధ్యత, మహేష్ గౌడ్ గారి బాధ్యత, హనుమంతన్న బాధ్యత. ఆ పార్టీ ఆ నాయకుడు ఇచ్చిన మాటను అమలు చేయడమే మేము బాధ్యతగా ఫీల్ అవుతున్నారు. అదే మా గౌరవం. ఇది చేయడం వల్ల మా గౌరవం పెరుగుతుంది. దీన్ని పర్ఫెక్ట్ చేయడం వల్ల మా పనితనము 10 మందికి తెలుస్తారా, వీళ్ళు పర్ఫెక్ట్ చేసిండ్రా. ఈ సిస్టమ్ని మీరు క్వశ్చన్ చేయకండి. దీంట్లో ఇంకా ఏమైనా పెరుగుతుందా పెంచుకోండి. దీంట్లో అల్టిమేట్గా 56.36 ఉన్నారా, లేకపోతే ఇంకేమైనా ఎక్కువ ఉన్నారా, ఇంకేమైనా ఉన్నారా? మీరు లెక్క కట్టి రేపు జనగణనలో కులగణన చేర్చారంటే ఆటోమేటిక్గా పెరిగితే పెరుగుతుంది కదా. ఆ రోజు పెంచుకోవడం ఈజీ ఉన్నదాన్ని. మీరు ఏమీ లేని దాన్ని ఉంది అనిపించుకోవడం చాలా కష్టం.